చోటామోటా లీడర్లు కూడా ఖద్దరు చొక్కా కార్లలో తిరుగుతూ బిల్డప్ ఇస్తున్న కాలం ఇది. కానీ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని మున్సిపల్ కౌన్సిలర్ మాత్రం అందుకు భిన్నంగా ఉన్నారు. పదవిలో ఉండి కూడా తన వృత్తి మానలేదు. ఎప్పటిలాగే ఇంటింటికి గ్యాస్ డెలివరీ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈయన పేరు మాటూరి మధు. బెల్లంపల్లి మున్సిపాలిటీలోని ఆరవ వార్డు కౌన్సిలర్. ఉపాధిలో భాగంగా మధు ఎప్పటినుంచో గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నారు. స్థానికులతో కలుపుగోలుగా ఉంటూ మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో గత మున్సిపల్ ఎన్నికల్లో మధును బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్గా పోటీలో దింపింది. తనకున్న పరిచయాలతో ఆయన ఘన విజయం సాధించారు. అయితే సహజంగా రాజకీయాల్లో ఏ చిన్న పదవి వచ్చినా నాయకుల వేషధారణ మారుతుంటాయి. ఖద్దరు వస్త్రాలు, నల్లటి కళ్లద్దాలు, కార్లు, ఖరీదైన బైక్లతో హడావిడి చేస్తుంటారు. అయితే మధు మాత్రం కౌన్సిలర్గా గెలిచి కూడా సాధారణ జీవితం గడుపుతున్నారు. ఓవైపు తనను గెలిపించిన కాలనీ వాసులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. మరోవైపు తన కుటుంబ పోషణ కోసం గ్యాస్ డెలివరీ బాయ్గా కొనసాగుతున్నారు. తెల్లవారుజామునే మధు ప్రతి కాలనీలో తిరుగుతారు. పబ్లిక్ కూడా ఆ సమయంలో అందరూ ఇళ్లల్లో ఉంటారు కాబట్టి వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. అవసరాన్ని బట్టి దగ్గరుండి మరీ పనులు చేయిస్తున్నారు. ప్రజలు అభిమానంతో కౌన్సిలర్గా గెలిపించారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని గ్యాస్ మధు అంటున్నారు.
బెల్లంపల్లి ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు మాటూరి మధు. నేను వచ్చేసి భారత్ గ్యాస్ అరవింద్ గ్యాస్ ఏజెన్సీలో నేను డెలివరీ బాయ్గా పనిచేస్తాను. నేను రెండు వేల ఇరవైలో నేను ప్రజలకు సేవ చేయాలంటూ అనుకొని నేను పొలిటికల్కి రావడం జరిగింది. అప్పుడు నాకు ప్రజలకు సేవ చేయాలని నేను పొలిటికల్కి రావడం జరిగింది. దాని పట్ల నేను పార్టీ పరంగా నేను గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ప్రజలందరూ నన్ను ఆహ్వానించారు. నా వృత్తి ధర్మం మరవకుండా నేనైతే ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేస్తూ నేను నా వార్డు కూడా దగ్గరుండి నేను ఎప్పటికప్పుడు ఎవరి సమస్యలు ఎట్లున్నాయి అనేది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేను పని చేస్తూ ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని నా వృత్తి ధర్మాన్ని నేను మరవకుండా నేను ఇదే ఇష్టంగా పనిచేస్తున్నాను. చాలామంది ఎన్నో రకాలుగా అనుకున్నారు, కానీ నాకు ఇష్టమైన పని చేసుకుంటూ నేను ప్రజలందరికీ దగ్గరగా ఉంటున్నాను. అదేవిధంగా నేను ప్రజలకి ఎప్పటికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాను.
ప్రజలందరూ నన్ను గ్యాస్ డెలివరీ బాయ్గానే గుర్తించారు. నేను అదే విధంగా వాళ్ళకి ఎప్పటికీ అందుబాటులో ఉండాలనే ఆలోచనతోనే నేను ఈ యొక్క నేను నా పని వృత్తి ధర్మాన్ని నేను ఎంచుకున్నాను. నన్ను ప్రజలు కూడా అదే విధంగా నన్ను ఆశీర్వదించిండ్రు. వాళ్ళకి ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. నన్ను ఇప్పటికీ ప్రజలు, నేను కౌన్సిలర్ అయినప్పటికీ కూడా నాకు ప్రజలందరూ గ్యాస్ మధుగానే నన్ను గుర్తిస్తారు. వాళ్ళ యొక్క దీవెనల్ని నేను చాలా ఆనందంగా స్వీకరిస్తున్నాను.
మధు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత కూడా గ్యాస్ డెలివరీ బాయ్గా విధులు నిర్వర్తించటం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రజలకు ఎల్లప్పుడూ దగ్గరగా ఉండటం మంచి విషయమని అంటున్నారు.
ఆరో వార్డు నుండి ఆ, కౌన్సిలర్గా మాటూరి మధుని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా మాటూరి మధు అనే వ్యక్తి గత ఇరవై సంవత్సరాలుగా భారత్ గ్యాస్లో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నారు. ఆ, ప్రతి ఇంటికి డెలివరీ చేస్తూ, అలాగే మా వార్డులో సమస్యలను కూడా కౌన్సిలర్ గెలిచిన తర్వాత వార్డు సమస్యలను కూడా దగ్గరుండి పరిష్కరిస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ చాలా చక్కగా తన విధులు నిర్వర్తిస్తున్నాడు. ఇలా ప్రజాసేవ చేసుకుంటూ తన వృత్తిని మర్చిపోకుండా ఉంటూ ఆ, మా రాజకీయాల్లోకి వచ్చి కూడా ఆ, ఈ రోజుల్లో రాజకీయాల్లోకి వస్తే ప్రతి ఒక్కరు కారు అని, ఆ, హోదా అని ఖద్దరు బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్న వ్యక్తులను చూసాం. కానీ మన మాటూరి మధు ఆరో వార్డు కౌన్సిలర్ భారత్ గ్యాస్లో తన వృత్తిని మరవకుండా అదే గ్యాస్ ఏజెన్సీ దుస్తుల్లోనే ప్రతిరోజు కనిపిస్తూ అటు ప్రజాసేవ చేస్తూ తన వృత్తిని మర్చిపోకుండా చేస్తున్న తనకి ఇంకా మున్ముందు మంచి జరగాలని కోరుకుంటున్నాను.